Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్. విజయవాడ భవానీపురం నలభై ఒకటి నలభై డివిజన్లో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థి వై సుజనా చౌదరి మొదటి రోజు ప్రజలను ఓటును అభ్యర్థిస్తూ పర్యటన కొనసాగించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా విజయవాడ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని వీరిద్దరూ కలిసి ప్రతి గడపకి వెళ్లి ప్రజలకు కేంద్రం ఇచ్చిన పథకాలు, అలాగే చంద్రబాబు నాయుడు రావాలని, మోడీని గెలిపించాలని, పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరిని గెలిపించాలని, ఎంపీగా నన్ను కేశినేని చిన్ని గెలిపించాలని ప్రజలు ప్రతి ఇంటికి వెళ్తుంటే నీరాంజనాలు పడుతున్నారు. ప్రజలు ఆదరణ బాగానే ఉంది అని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి మాట్లాడుతూ, నాకు పన్నెండు సంవత్సరాలు పార్లమెంటు బాధ్యతలు చేసే నాకు ఇరవై సంవత్సరాల రాజకీయం అనుభవం ఉంది. ఏ పని ఎలా చేయించాలో బాగా తెలుసు. నాకు పశ్చిమ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ఏ సమస్య వచ్చినా తక్షణమే చేస్తానని, ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, ఓటు వేసి గెలిపించాలని, ఫస్ట్ రోజు ప్రజలు ఆదరణ బాగుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొబ్బూరి శ్రీరామ్, టీడీపీ మైనార్టీ సీనియర్ నాయకులు నాగుల్ మీరా, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న, బీజేపీ శ్రీధర్, బీజేపీ పశ్చిమ నియోజకవర్గం కన్వీనర్ పొట్టి శ్రీహరి, ఓబీసీ మోర్చా రాష్ట్ర media convener Manepalli Mallikarjunarao, B J P N T R జిల్లా మీడియా ప్రభు కుమార్, బీజేపీ కోశాధికారి అవ్వారి బుల్లబ్బాయి, బీజేపీ పార్టీ డివిజన్ అధ్యక్షులు, టీడీపీ మాజీ కార్పొరేటర్, టీడీపీ పార్టీ డివిజన్ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కరించడంలో సుజనా చౌదరి గారితో పాటు నేను కూడా మీతో ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ రావటం అనేది నేను పాతికేళ్ల ఈ నియోజకవర్గ నాయకుడిగా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నేను నిజంగా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. కేంద్రంతో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితంగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారు. ఖచ్చితంగా వ్యక్తిగతంగా కూడా ఉపయోగపడగలిగేటువంటి వ్యక్తి. విజయవాడలో పెరిగారు చౌదరి గారు, విజయవాడలో చదువుకున్నారు, విజయవాడ మొత్తం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో కనకదుర్గుడి ఫ్లైఓవర్ వచ్చిందంటే సుజనా చౌదరి గారి యొక్క సహకారం.
అంతేకాకుండా టిడ్కో ఇల్లు కానీ, ఇవాళ డ్రైనేజీ మరమ్మతులకు ఐదు వందల కోట్లు పశ్చిమ నియోజకవర్గానికి వచ్చిందంటే దానికి మూల కారణం సుజనా చౌదరి గారు. వన్ టౌన్లో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కేంద్రం నుంచి వచ్చిన ప్రతిదీ కూడా చౌదరి గారు లేకుండా విజయవాడకి ఎక్కడ రాలే. కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గం గురించి చౌదరి గారికి తెలియదట. కేశినేని నాని గారు, మీకు తెలుసా పశ్చిమ నియోజకవర్గం గురించి? నేను అడుగుతున్నా, మిమ్మల్ని కొండ మీద వదులుతా తీసుకెళ్ళి, మీరు దిగ్గలరా ఒక్కడివి? పది పేటల పేర్లు చెప్పండి. నేను అడిగిన పేటలు, ఆ పేటలు ఎక్కడున్నాయి నువ్వు చెప్పగలవా? కాబట్టి ఈ రోజున మీరు ఆ కారు కూతలు మానేయండి. ఈరోజు డబ్బున్నవాడు, నిజంగా డబ్బున్నవాడు వస్తే సంతోషమే కదా, పేదవాడికి ఎంతో కొంత ఉపయోగం జరుగుద్ది. నువ్వు పదేళ్లలో అనా పైస ఇవ్వల. కేశినేని చిన్ని గారు గత మూడేళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళకు అందుబాటులో ఉంటూ అన్నా క్యాంటీన్లు పెట్టారు, నువ్వు పెట్టావా? కిడ్నీ బాధితులకు సహాయం చేశాడు, నువ్వు చేశావా? పేదవాడికి భారమైనటువంటి వైద్యాన్ని చిన్ని గారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి తీసుకొచ్చాడు, నువ్వు తీసుకొచ్చావా? కాబట్టి తెలుగుదేశం జనసేన ఇవాళ తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థులు ఖచ్చితంగా సుజనా చౌదరి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. చిన్ని గారికి అత్యధిక మెజార్టీ రాబోతా ఉన్నది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులు, బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు వీళ్ళకి అండగా ఉన్నారు. ఒక బలహీన వర్గాల నాయకుడిగా నేను చెప్తా ఉన్నాను.
ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఈ నియోజకవర్గం వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, పన్నెండు సంవత్సరాల పార్లమెంట్ అభ్యర్థిగా నాకు నేను గడించిన అనుభవాన్ని రెడీగా చిన్ని గారికి అవైలబుల్ ఉంది. కాబట్టి రెండు ఇద్దరం కలిసి నేను ఎమ్మెల్యేగా మొదటిసారి అయినప్పటికి కూడా నాకు కూడా ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. ఎంతోమంది ఎమ్మెల్యేలతో నేను పనిచేశాను. ఎమ్మెల్యే అంటే ఎలా పని చేయొచ్చు అనేది నేను చూపించడానికి ఒక ఛాలెంజ్ కింద తీసుకున్నాను. ప్రజల సమస్యలు తీసుకొచ్చి అన్నిటికీ సమాధానాలు చెప్తాం. డబుల్ ఇంజన్ అంటే ఇది రియల్గా డబుల్ ఇంజన్. ఆయన అక్కడ ఎంపీగా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఢిల్లీలో నా పన్నెండు సంవత్సరాల అనుభవాన్ని ఒక పన్నెండు రోజుల్లో ఆయనకి శుభ్రంగా నేను చూపించగలను. దాంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అనుసంధానం చేసి మన నియోజకవర్గానికి ఏం కావాలో అన్నీ తేగలం, తెస్తామని చెప్పి నమ్ముతున్నాను. ప్రజలందరినీ మరొక్కసారి గట్టిగా ఓటు మీరు వేయటమే కాకుండా చుట్టుపక్కల అందరితో కూడా ఓటు వేయించవలసిందిగా కోరుకుంటున్నాను.